హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో ఉన్న అరుదైన శైవక్షేత్రం పిల్లలమర్రి ఎరకేశ్వర దేవాలయం. ఇది కేవలం శివాలయం మాత్రమే కాదు, కాకతీయుల శిల్పకళకు జీవశక్తినిచ్చే స్థలమని చెప్పొచ్చు. సూర్యాపేట జిల్లాలోని పిల్లలమర్రి గ్రామము క్రీస్తు శకం పదమూడవ శతాబ్దానికి చెందిన శిల్ప సంపదను భద్రంగా మోస్తున్న ప్రాచీన దేవాలయాల ఊరు. ఈ ఆలయాన్ని కాకతీయుల కాలంలో రేచర్ల బేతిరెడ్డి వంశానికి చెందిన ఎరకాసనమ్మ అనే రాజకుమారి నిర్మించింది. అందుకే ఈ ఆలయానికి ఎరకేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఒకవైపు నిర్మాణకర్త ఎరకాసనమ్మ పేరు, మరోవైపు ఆలయంలోని శివుడి పేరు ఎరకేశ్వరుడు. ఈ నిర్మాణం క్రీస్తు శకం పన్నెండు వందల ఎనిమిది ప్రాంతంలో జరిగిందని చరిత్రకారుల అభిప్రాయం. ఆలయంలోని శిల్పాలు, శిఖర నిర్మాణం, ద్వారాలపై చెక్కిన శివపార్వతుల రూపాలు అన్నీ కాకతీయుల శిల్పశైలికి నిదర్శనాలు. ఆలయం నిర్మాణం పనగల్ మరియు నేలకొండపల్లి దేవాలయ శైలిలో ఉంది. అంటే ఈ ఆలయం కాకతీయుల కాలపు నాటి నరేంద్రుల ఆధారంగా నిర్మించబడిందని భావించవచ్చు. ఇప్పటికీ ఇక్కడ నిత్య పూజలు నిర్వహించబడుతున్నాయి. ప్రతి శివరాత్రి, కార్తీక మాసంలో ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు చేరుకుంటారు. ఆలయం చుట్టూ పురాతన శిలలపై చెక్కిన దేవతామూర్తులు కనిపిస్తాయి. దీన్ని పురావస్తు శాఖ పరిరక్షిస్తుంది. ఈ ఆలయం చరిత్ర, శిల్పం, ఆధ్యాత్మికత అన్నీ కలిసి మన సంస్కృతిలో ఒక అమూల్య రత్నం. ఇంత విశేషమైన పిల్లలమర్రి ఎరకేశ్వర ఆలయం గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయగలరు. అలాగే మరిన్ని చారిత్రక కట్టడాలు, నిర్మాణాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కగలరు. Thank you.